స్టేట్ హైవే రెండు వందల యాభై ఐదు అండి. ఇది గుంటూరు నుండి హనుమానంపాలెం వెళ్ళే డబుల్ రోడ్ అండి. ఇప్పుడు మనం చూడబోయే ల్యాండ్ ఈ డబుల్ రోడ్డుకు ఆనుకుని ఉంటుందండి. ల్యాండ్ మొత్తం నాలుగు ఎకరాలండి. అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. మంచి స్క్వేర్ బిట్ అండి. నాలుగు ఎకరాలు ఒకటే చేనండి. ఎగ్జాక్ట్లీ సైట్ లొకేషన్ వచ్చేసరికి గుంటూరు జిల్లా kolliparamandalam అండి. కొల్లిపర గ్రామంకి నియర్ బై అయితే ఉంటుంది. చివలూరు గ్రామం కింద అయితే వస్తుందండి ఈ సైటు. ప్రస్తుతం పొలంలో వరి పంట అయితే వేస్తున్నారండి. వరి, మొక్కజొన్న వంటి వాణిజ్య పంటలు అయితే పండుతాయి. సంవత్సరానికి రెండు పంటలు అండి. కౌలు పరంగా చూసుకుంటే ఎకరానికి ముప్పై వేలు కౌలు ఇవ్వడం జరుగుతుందండి సంవత్సరానికి. మంచి స్క్వేర్ బిట్ అండి. డబుల్ రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. నందివెలుగు నుండి హనుమాన్ పాలెం వెళ్ళే డబుల్ రోడ్డుకి అయితే ఉంటుందండి ఈ బిట్టు. ఫోర్ ఎకర్స్ అండి, ఒకటే ల్యాండ్, చాలా బాగుంటుంది. ఒక ఎకరం ధర కోటిన్నర అయితే చెప్పడం జరుగుతుందండి. నెగోషియబుల్ అయితే ఉంది. హనుమాన్ పాలెం కరకట్ట నుండి ఆరు కిలోమీటర్లు అండి డిస్టెన్స్ చూసుకుంటే. నందివెలుగు జంక్షన్ నుంచి తొమ్మిది కిలోమీటర్లు, తెనాలి నుండి పదిహేను కిలోమీటర్లు, Mangalagiri నుండి ఇరవై ఏడు కిలోమీటర్లు అండి. గుంటూరు నుండి ఇరవై ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే వస్తుందండి ఈ సైట్ దగ్గర నుండి. మంచి కల్టివేషన్లో ఉందండి. తార్ రోడ్ ఫేసు, మెయిన్ రోడ్డుకే ఉంటుందండి. ఇలానే మరిన్ని మోర్ ఇన్ఫర్మేషన్ కొరకు మా Guntur property information YouTube channel follow అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పొలాలు డైరెక్ట్గా అమ్మాలనుకున్నా సరే మా యూట్యూబ్ ఛానల్ని కన్సల్ట్ అవ్వండి. duggiralamandalam, kolliparamandalam, తెనాలి, Mangalagiri, గుంటూరు ఏరియాలలో పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.